హలో ఫ్రెండ్స్, నమస్తే. ఒమేగా 3 అనేది మన బాడీలో ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది, అదేవిధంగా ఒమేగా 3 తక్కువ అవ్వడం వల్ల మన బాడీలో వచ్చే డిఫిషియన్సీస్ ఏంటి, అదేవిధంగా అసలు మన బాడీ ఎలా తయారవుతుంది అనే దాని గురించి మేము వీడియో తీసుకుంటాం. Our health is our priority, right? First వచ్చేసి మన హెల్త్ ఇంపార్టెంట్ మన ఫ్యామిలీకి, రైట్? అదేవిధంగా మన బాడీ అనేది స్ట్రక్చర్, ఒక హ్యూమన్ బాడీ అనే స్ట్రక్చర్ ఎలా తయారవుతుందంటే జైగోట్ అనే కణం నుంచి ఆటమ్స్, మాలిక్యూల్స్, మైక్రో మాలిక్యూల్స్, అదేవిధంగా organ cells, cells, tissues, organ, organ system, organism, ఈ విధంగా మన బాడీ సిస్టమ్ అనేది తయారవుతుంది. ఇలా తయారైన ఒక బాడీ అనేది మనకి total made by 37.2 trillion cells తోటి కూడుకుంది. టోటల్ 37.2 ట్రిలియన్ సెల్స్ తోటి నిర్మితమైనదే మన బాడీ. మన బాడీ అనేది టోటల్ 120 ఇయర్స్ అనేది మన లైఫ్ స్పాన్. అది ఎలా అంటే ఒక 2 టైమ్స్ నోబెల్ ప్రైజ్ విన్నర్ చెప్పడం జరిగింది. ఏంటంటే nearly all diseases can be traced to a nutritional deficiency. అంటే ఒక మనం తీసుకునే ఆహారంలోనే మన లైఫ్ స్పాన్ అనేది డిపెండ్ అయి ఉంటుంది అనేది 2 టైమ్స్ నోబెల్ ప్రైజ్ విన్నర్ అనేది చెప్పడం జరిగింది. అందులో మనం 120 ఇయర్స్ ఒక మనిషి బతకాలి అంటే దానికి మూడు రీజన్స్ ఉంటాయి. అందులో వచ్చేసి ఒకటి healthy air, healthy water, healthy food. So ఇప్పుడున్న జనరేషన్, ఇప్పుడున్న సమాజం, ఇప్పుడున్న సొసైటీలో హెల్తీ ఎయిర్ తీసుకుంటున్నామా లేదని చెప్పు, టోటల్ పొల్యూటెడ్ అయిపోయింది, రైట్? అందులో వచ్చేసి మనకి హెల్తీ వాటర్ కూడా టోటల్ పొల్యూషన్ అయిపోయింది. అదేవిధంగా హెల్తీ ఫుడ్ కూడా మొత్తం చేంజ్ అయిపోయింది. సో ఏది కూడా మనకు ప్యూర్గా దొరకడం లేదు కాబట్టి మన లైఫ్ స్పాన్ అనేది టోటల్ డిక్రీజ్ అవుతా ఆల్మోస్ట్ 60కి వచ్చేసింది, అవునా? అదేవిధంగా ఇందులో మనము ఫుడ్ చేంజ్ చేసుకొని మన లైఫ్ స్పాన్ ఎలా ఎయిర్ని అయితే చేంజ్ చేయలేము, వాటర్ ప్లస్ మనం ఫుడ్ను చేంజ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే మనం తీసుకునే ఫుడ్లో the essential nutrients for human body, మన బాడీకి ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అవసరం ఉంటుంది. అందులో ఇప్పుడు తీసుకునే ఫుడ్లో carbohydrates and proteins, fibers, minerals, vitamins already అందుతున్నాయి. వాటితో పాటు మనకు ఫ్యాటీ యాసిడ్స్ అనేది కూడా కావాలి. ఇందులో గుడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, బ్యాడ్ ఫ్యాటీ, ఇప్పుడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది ఉంటాయి. అందులో ఫ్యాటీ యాసిడ్స్ వచ్చేసి మనకి omega 3 and omega 6, omega 9, ఈ 3 టైప్స్ ఆఫ్ ఫ్యాటీ యాసిడ్స్ మన బాడీకి కావాల్సి ఉంటుంది. కాకపోతే ఇందులో ఒమేగా 9 అనేది మనకి ఆల్రెడీ ఒమేగా 9 అనేది మన బాడీలో, మన బాడీయే, మన శరీరమే తయారు చేసుకుంటుంది. అదేవిధంగా ఒమేగా 6 అనేది మనకు బయట తీసుకునే ఆయిల్స్లో దొరుకుతుంది, మనం తీసుకునే వంట నూనెలలో దొరుకుతుంది. అదేవిధంగా ఒమేగా 3 అనేది మనకు రేర్గా మనకు ఓన్లీ బయట ఫిష్లలో దొరుకుతుంది. అందులో తీసుకుంటే మనకి ఒక హ్యూమన్ బాడీకి omega 3 most essential nutrition. అది ఎందుకంటే daily 2 to 3 grams of omega 3 required for human body. ప్రతి ఒక మానవునికి రోజుకి ఎంత లేదన్నా 2 నుంచి 3 గ్రాముల ఒమేగా 3 అనేది మనకు బాడీకి అందించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం తీసుకున్న ఫుడ్లో మరి ఒమేగా 3 అందుతుందా అని తీసుకుంటే చియా సీడ్స్లో దొరుకుతుంది. మనం తీసుకునే ఫుడ్ చియా సీడ్స్ తింటున్నామా, సబ్జా గింజలు అంటారు కదా, అవి salmon fish, flax seeds, omega 3 nuts, walnuts, అదేవిధంగా మస్టర్డ్ ఆయిల్. సో ఇట్లాంటి ఫుడ్స్లో మనకు ఒమేగా 3 అనేది లభిస్తుంది. రోజుకు ఈ ఫుడ్ అనేది మనం తీసుకుంటున్నామా లేదా అనేది మనం ఒకసారి మనం తీసుకునే డైట్లో ఒకసారి అబ్జర్వేషన్ చేసుకుంటూ ఆ ఫుడ్ అనేది తీసుకోవాలి. ఇట్లా తీసుకుంటే ఇక్కడ సోర్సెస్ ఆఫ్ ఒమేగా 3, మనం ఒమేగా 3 తీసుకోవడానికి ఇన్ని సోర్సెస్ ఉన్నాయి. కాకపోతే మనం ఆ ఒమేగా 3 సోర్సెస్ ఉండడం ఏవైతే ఉన్నాయో అందులో నుంచి మనం తీసుకోవట్లేదు రెగ్యులర్గా. దానివల్లే కొన్ని డెఫిషియన్సీస్ అనేవి రావడం జరుగుతుంది. ఒమేగా 3 omega 6 ఇంబ్యాలెన్స్ ఉండడం వల్ల ఎలాంటి డిసీజెస్ వస్తాయి, అదేవిధంగా ఎలాంటి మన బాడీలో చేంజెస్ వస్తాయి అని తీసుకుంటే ఇందులో ఈ ఒమేగా 3 omega 6 తక్కువ అవ్వడం వల్ల చాలా మంది వీటి కోసం సప్లిమెంట్స్ వాడుతున్నారు. టోటల్ ఇప్పుడు ప్రపంచం మొత్తం 800 కోట్ల జనాభా ఉంటే అందులో 50 కోట్ల మంది ఒమేగా 3 సప్లిమెంట్స్ వాడుతున్నారు. అదేవిధంగా 100 కోట్ల మంది సప్లిమెంట్స్ విటమిన్స్ వాడుతున్నారు. 150 కోట్ల మంది ఒక స్పెషల్ డైట్ వాడుతూ ఉన్నారు. సో ఈ విధంగా ఎవరికి వాళ్ళు లొకేషన్స్ వైజ్ వాళ్ళ ఏరియాని బట్టి వాళ్ళ సప్లిమెంట్స్ వాడుతున్నారు. కాకపోతే టోటల్ ప్రపంచం మొత్తం కొంత ఒక 15 lakhs people మీద ఒక టెస్ట్ చేయడం జరిగింది. Omega 6 omega 3 imbalance test చేస్తే total 97% of the people fail అయిపోయారు ఆ టెస్ట్లో. అంటే బ్యాలెన్స్ అనేది లేదు. అసలు ఆ బ్యాలెన్స్ ఎంత ఉండాలి, omega 6 omega 3 balance ఎంత ఉండాలి, ఓన్లీ 3% ఆఫ్ the పీపులే బ్యాలెన్స్ స్టేటస్లో ఉన్నారు. ఎంత ఉండాలి అనేది తీసుకుంటే ఇట్లా ఒకటే లొకేషన్ కాదు, టోటల్ ప్రపంచం మొత్తంలో ఈచ్ అండ్ ఎవ్రీ లొకేషన్ నుంచి టెస్ట్ చేస్తే 97% of the people total ఇంబ్యాలెన్స్లోనే ఉన్నారు. ఆ టెస్ట్ కూడా ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన నెంబర్ 1 ల్యాబొరేటరీ అని చెప్పొచ్చు. విటాస్ ల్యాబొరేటరీ ద్వారా ఆ టెస్టులు నిర్వహించడం పడింది. అందులో WHO కూడా వన్ ఆఫ్ the partner. ఈ టెస్టులు ఇక్కడ ఈ రిపోర్ట్ కూడా రాంగ్ ఇవ్వడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఒలింపిక్స్ లో పెద్ద పెద్ద క్రీడాకారులు డ్రగ్స్ తీసుకున్నారా లేదా అనే దానికోసం టెస్టులు నిర్వహించబడతాయి. అలాంటి పెద్ద ల్యాబొరేటరీలో మనకు ప్రపంచంలోనే నెంబర్ 1 ల్యాబొరేటరీలో టెస్టులు నిర్వహిస్తే టోటల్ 97% పీపుల్ ఫెయిల్ అయిపోయారు. అందులో అసలు omega 6 omega 3 imbalance ఉంటే, అదేవిధంగా బ్యాలెన్స్ ఉండాలంటే ఎంత రేషియోలో ఉండాలి అని తీసుకుంటే ఇక్కడ 3:1 రేషియో అనేది మనకు omega 6 omega 3 balance ratio అనేది ఉండాలి. కానీ ఎవరు కూడా ఉండట్లేదు. అవి 1850లో ఉండేది 1960కి వచ్చేసరికి 4:1 అన్నా ఉండాలి అన్నారు. 2020కి వచ్చేసి అట్లీస్ట్ 2030 కూడా ఉందా లేదా అని చూసుకుంటే లేదనే చెప్పొచ్చు. ఈ omega 6 omega 3 గురించి ఇప్పుడు ఇంత సీరియస్గా ఇంత అవగాహన తీసుకురావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ఇవి తక్కువ అవడం వల్ల ఒక మనిషి బాడీలో ఇవన్నీ చేంజెస్ ఇంబ్యాలెన్స్ అనేది రావడం జరుగుతుంది. ఇందులో తీసుకుంటే reduce brain function. Brain function అంటే ఆలోచన శక్తి అనేది తగ్గిపోవడం, మతిమరుపు రావడం ఎక్కువగా. అదేవిధంగా రెడ్యూస్ హార్ట్ ఫంక్షన్, మన హార్ట్ ఫంక్షన్ అనేది కూడా తక్కువ అవడం, ఫంక్షన్ అనేది ఫిల్టరేషన్, ఆయిల్ ఫిల్టరేషన్, మన బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా ప్రాపర్గా జరగకపోవడం. అదేవిధంగా reduced liver function, sleep issues, కొంతమందికి నిద్ర పట్టదు, అది కూడా one of the main reason. అదేవిధంగా ఐ కంప్లైంట్స్, మా కళ్ళు మసకబారడం, మూడ్ స్వింగ్స్, హెయిర్ లాస్ అవ్వడం, స్కిన్ లూజ్, స్కిన్ డ్రై అవ్వడం, అదేవిధంగా జాయింట్ పెయిన్స్, మజిల్ పెయిన్స్ రావడం, ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గడం, hormone imbalance, reduced kidney functions, ఇవన్నీ కూడా one of the main reason omega 6 omega 3 imbalance వల్ల. ఒమేగా 3 ఒకవేళ ప్రాపర్గా ఉంటే మన బ్లడ్ సెల్ అనేది ఇలా ఉంటుంది, omega 6 బ్లడ్ సెల్ అనేది ఇలా ఉంటుంది. ఒమేగా 6 పెరగడం వల్ల omega 3 omega 6 balance ఉండడం వల్ల దానికోసం ఇక్కడ మనకి ఆ బ్లడ్ సెల్ అనేది క్లాట్ అయ్యి హార్ట్ అటాక్స్ రావడం, బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ మనకు ఆ నర్వ్ అనేది ఫ్రీగా ఉంటే బ్లడ్ అనేది సర్క్యులేషన్ అనేది ఫ్రీగా జరుగుతుంది. అదేవిధంగా మన లైఫ్ స్పాన్ అనేది కూడా పెంచుకోవచ్చు, ఇక్కడ తీసుకోవచ్చు. అదేవిధంగా హార్ట్ ఫంక్షన్స్ కూడా తక్కువ అవ్వడం, అదేవిధంగా బ్రెయిన్ స్ట్రోక్స్ రావడం, అదేవిధంగా కళ్ళు మసకబారడం, కళ్ళు మనకు ఐ సైట్ వస్తుంది అంటే one of the reason omega 3 deficiency. ఎందుకు అంటే omega 3 omega 6 imbalance ఉండడం వల్ల ఒక హ్యూమన్ సెల్ అనేది, ఇది ఒక కణం, ఇక్కడ తీసుకుంటే ఇది ఒక ఈ పైన పొర ఏదైతే ఉందో దీన్ని మెంబ్రేన్ అంటాం. ఈ మెంబ్రేన్ అనేది మృదువుగా అయిపోతుంది. కరెక్ట్ ప్రాపర్గా మనం అందించే మోతాదులో omega 6 omega 3 fatty acids అనేది ఇవ్వకపోతే కణం అనేది అది మొద్దుబారిపోతుంది అంటారు కదా, ఆ విధంగా అయిపోతుంది. మనం తీసుకునే ఫుడ్ అనేది ఫుడ్లో ఒకవేళ ఇన్ కేస్ న్యూట్రియంట్స్ ఉన్నా సరే అది పెనట్రేట్ అవ్వడం చాలా టైం తీసుకుంటుంది. అదే ఒకవేళ మనం ప్రాపర్గా omega 3 omega 6 ఇవ్వడం వల్ల మనకి ఇక్కడ ఉండే ఏదైతే కణం ఉందో ప్రాపర్గా ప్రతి కణానికి చేరి ఆ ఇంబ్యాలెన్స్ అనేది ప్రాపర్ వేలో వెళ్తుంది. Okay, so omega 6 omega 3 fatty acids అనేది మన బాడీలో తక్కువ అవ్వడం వల్ల, ఈ డిఫిషియన్సీ వల్ల మనకు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ omega 3 fatty acids మనకు ఎలాంటి ఫుడ్స్లో దొరుకుతాయి, అదేవిధంగా ఇవి తీసుకోవడం వల్ల మన బాడీ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అనే దానికోసం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఒక లైక్ చేసి కామెంట్ చేసి మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఎవరైనా ఫేస్ చేస్తున్నారు అంటే వాళ్ళకు కూడా ఒకసారి షేర్ చేసి వాళ్ళకు కూడా ఒక అవగాహన తీసుకొని రండి omega 3 అనే దానికోసం. సబ్జెక్ట్ అనేది చాలా రోజుల నుంచి చాలా సంవత్సరాల నుంచి ఉంది, కానీ ఒక అవగాహన లేక మనం తీసుకునే ఫుడ్లో omega 3 omega 6 imbalance నిష్పత్తి అనేది 3:1లో ఉందా లేదా అనే దానికోసం తెలియక మనకు తీసుకోవాల్సిన ఫుడ్ అనేది కరెక్ట్గా ప్రాపర్ వేలో తీసుకోవాలి. ఓకే, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఫర్దర్గా ఏదైనా వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాంట్లో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూడొచ్చు. Thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.